Hello friends, welcome to my channel Vanaja Creations. Please వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇది early morning six o'clock video అండి. చూడండి, ఇదంతా మక్క చేను, ఎంత బాగుందో కదా గ్రీన్గా. ఇంకా కంకులు రాలేదు, పూత కూడా రాలేదు. సూపర్గా ఉంది కదా. మొత్తం మక్కనే ఎక్కువ వేస్తారు తెలంగాణలో. మోస్ట్లీ మక్క, వరి, పత్తి ఇవే వేస్తారండి పంటలు. ఇది మెయిన్ రోడ్. అటు సైడ్ కూడా మక్క చేనే ఉంది. రెండు వైపులా మక్కవే వేశారు. అసలు వెనకాలనేమో మొత్తం మనకి తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా. ఇది మనం అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తేనే ఆ నేచర్ది మనకి మంచిగా తెలుస్తుందండి వీడియోల కంటే కూడా. మీకు కూడా టైం దొరికినప్పుడు ఎప్పుడైనా ఇలా నేచర్ని ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి. మంచి చల్లటి గాలి వస్తుందండి, ఫ్రెష్గా ఉంటుంది ఎయిర్ కూడా. దూరంగా చూడండి కొండలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అండ్ మంచు పడుతుంది కదా కొంచెం, మనకి చూడండి ఎలా కనిపిస్తుందంటే ఏదో ఒక తెర కప్పినట్టుగా కనిపిస్తుంది కదా కొండల మీద, పొగ మంచు పడుతుందండి. ఇంకా మార్నింగ్ తీద్దామంటే చీకటిగా ఉంటుంది కదా, వీడియో రాదు. సో సిక్స్ తర్వాత తీసాము ఇది సిక్స్ ఓ క్లాక్కి. ఇప్పుడు నేను మా బాబు అంత్యాక్షరి ఆడుతామండి. సినిమా పేర్లు చెప్తాము, లేకపోతే ఏవైనా ఎనిమల్స్ నేమ్ చెప్తాము. కుక్క కాతోని చెప్పు.
కాకి.
కాతోని మళ్ళీ కోయిల. లాతోని ఏదో ఒకటి చెప్పు. మూవీ నేమ్ కానీ, పక్షి నేమ్ కానీ, ఎనిమల్ నేమ్ కానీ ఏదో ఒకటి, ఏదైనా ఊరు పేరు కానీ.
లయన్.
తెలుగు కదా మనం ఆడేది, మళ్ళీ లైన్ అంటూ లాతోని ఏదో ఒకటి చెప్పు. ఊరు పేరు కూడా తెలీదా లాతోని? కంట్రీ నేమ్ ఏదైనా చెప్పు.
కంట్రీ నేమా? లక్నో.
లక్నో. నో, ఓతోని ఓతోని oh oh my god movie name డాతోని చెప్పు. Okay, thank you for watching. Please like.